తెలివితేటలు. పూర్వం గంగమ్మ అనే ముసలావిడకు రాముడు అనే మనవడు ఉండేవాడు. రాముడు తెలివైనవాడు కాదనే ఆమె నమ్మకం. వీడికి లోకజ్ఞానం తక్కువ, ఇంటి నుంచి కొన్నాళ్లు తరిమేస్తే బతకడం ఎలాగో తెలుసుకుంటాడు అనుకున్నది ఓసారి గంగమ్మ. వాడిని పిలిచి 2 నెలల వరకు గడప తొక్కవద్దని గట్టిగా చెప్పింది. రాముడు ఏడ్చుకుంటూ ఆ ఊళ్ళో వెంకయ్య అనే భూస్వామి దగ్గరికెళ్లాడు. రాముడు పిడిలాంటి కుర్రాడు. వెట్టి చాకరీ చేయించుకుని ఇంత కూడు పడేస్తే పడి ఉంటాడని వెంకయ్య భావించాడు. రాముడు పనిలోకి వచ్చాక వెంకయ్య ఇద్దరు పనివాళ్లను మానిపించి వేశాడు. ఆ పనివాళ్లకి రాముడంటే ద్వేషం ఏర్పడింది. ఓనాడు వాడిని వీధిలో పట్టుకుని చితక తన్నారు. వాళ్లు ఎందుకు తంతున్నారో రాముడికి అర్థం కాక అడిగాడు. నీ వల్ల మా పని పోయింది. నీవు ఉన్నంతకాలం వెంకయ్య మమ్మల్ని పనిలోకి రానివ్వడు అన్నారు వాళ్ళు. మీకు కావాల్సింది పనే కదా, రండి అని చెప్పి రాముడు వాళ్లను వెంకయ్య గొడ్లపాక దగ్గరికి తీసుకువెళ్లి ఈ రాత్రి పాకపైకి ఎక్కి పాకకున్న కట్లన్నీ ఇంకొకరికి తెలియకుండా కోసేయండి అని చెప్పాడు. ఎందుకు అని కూడా వాళ్ళు అడగకుండా ఆ రాత్రి అంత పని చేశారు. కట్లు తెగిపోయేసరికి పాక మీద జమ్ము అంతా గాలికి ఎగిరిపోయింది. మర్నాడు వెంకయ్య పాక దగ్గరికి వచ్చి చూసుకుని లబోదిబోమన్నాడు. ఏ సుడిగాలో వీచి ఉంటుంది, అందుకే పాక ఎగిరిపోయింది. ఏం చేద్దాం, ఇద్దరు పనివాళ్లని పనిలోంచి తీసేశారు కదా, వాళ్ళని పెట్టి పాక వేయించండి అన్నాడు రాముడు. వెంకయ్య అలాగే చేశాడు. 4 రోజులు ఆ ఇద్దరికీ పని దొరికింది. ఆ తర్వాత మళ్లీ రాముణ్ణి కలుసుకుని పని అడిగారు. ఈసారి వెంకయ్య ఇంటికి నిప్పు పెట్టండి అన్నాడు. ఎందుకని అడగకుండా వాళ్ళు అంత పని చేశారు. ఇల్లు నలుమూలలా అంటుకుంది. ఇంకేముంది, ఇంటికి పాతపాలేర్లు నిప్పు పెట్టారు అంటూ రాముడు కేకలేస్తూ వారిద్దరు వెనక పడ్డాడు. చివరకు వాళ్ళిద్దర్నీ పట్టుకుని వెంకయ్యకు అప్పగించాడు. ఆ పని రాముడే చెయ్యమన్నట్టు వాళ్ళు చెప్పారు. వెంకయ్య నమ్మలేదు. రాముడు వచ్చాక వాళ్ల పని పోయింది. ఇల్లు తగలబెడుతూ ఉంటే రాముడు వాళ్ళని పట్టుకున్నాడు కనుక కోపంతో రాముడిపై పితూరి చెబుతున్నారనుకున్నాడు. గ్రామంలో తగాదా పెట్టగా గ్రామ పెద్దలు తన్ని వాళ్ళిద్దర్నీ ఊళ్ళో నుంచి వెళ్లగొట్టారు. 2 నెలల తర్వాత రాముడు అవ్వ దగ్గరకు తిరిగి వచ్చి జరిగింది చెప్పాడు. నీకిదేం రోగం, వాళ్ళని అన్యాయంగా దేనికి కొట్టించావు అని అడిగింది అవ్వ. మరి వాళ్ళు నన్ను పట్టుకు తన్నలేదా అన్నాడు రాముడు. అది సరే, పాక కట్లు కోయించి మరి వాళ్ళకి 4 రోజులు పని ఇప్పించావు కదా అని అడిగింది ముసలిది. ముందు పని ఇప్పించాను కనుకే వాళ్ళు ఇల్లు తగలబెట్టమన్నా ఎందుకు అని అడగకుండా ఇల్లు తగలబెట్టారు అన్నాడు రాముడు. నీ చచ్చు తెలివితేటలకు మధ్యలో వెంకయ్య నష్టపోలేదా అని అడిగింది అవ్వ.
నాతో వెట్టి చాకిరీ చేయించుకుని ఇంత కూడు పడేశాడు. నిజానికి నాకు రావలసింది బోల్డంత ఉంది. దాంతో కప్పు మళ్లీ వేయించుకున్నాడు. అతడికేం నష్టం? నేను తగలబెట్టించాను గనక నా చాకిరీ పోయింది అన్నాడు. నీ చాకిరీకి తగ్గ సొమ్ము రాబట్టుకోవాలని దాన్ని తగలబెట్టుకోవడం ఏం గొప్ప అంది అవ్వ. వెంకయ్య లాంటి వాడి దగ్గర చాకరీ చేయడమంటే దాన్ని తగలేసుకున్నట్టే లెక్క. లెక్కలు జమలు దేనికని చాకిరీ నిజంగానే తగలేశాను అన్నాడు రాముడు. వాడి తెలివితేటలకు అవ్వ ఆశ్చర్యపోయింది. 2 నెలల కాలంలో నీకిన్ని తెలివితేటలెలా వచ్చాయిరా అని అడిగింది. 2 నెలలు నీవు తెచ్చింది తింటూ ఇంట్లోనే కూర్చోలేదు గనక అన్నాడు రాముడు. కథ సమాప్తం. నీటిలో చేప. రమణకు వ్యవసాయం అంటే చిరాకు. తండ్రి బలవంతం మీద తప్పనిసరిగా ఆ పనులతో ఆయనకు తోడుండి సాయపడేవాడు. కొన్నాళ్లకు తండ్రి పోవడంతో రమణ వ్యవసాయం చేయటం విడిచిపెట్టి వ్యాపారం ప్రారంభించాడు. అందులో అంతా నష్టమే ఎదురు కావటంతో పట్నం వెళ్లి ఉద్యోగంలో చేరాడు. ఒకరి కింద పనిచేయటం అలవాట్లేక అధికారులతో బాగా గొడవపడ్డాడు. అటుపైన పట్నం నీళ్లు పడక ఆరోగ్యం చెడింది. పట్నం నుండి తిరిగి వచ్చేశాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలో తెలియక వ్యవహారజ్ఞుడని పేరుపడ్డ మేనమామ గోవర్ధనానికి తన గోడు చెప్పుకుని సలహా అడిగాడు. ఆయన కాసేపు ఆలోచించి, నువ్వేం చేయాలో చెబుతాను. ఈలోగా నీకు బతికున్న చేపనొకటి ఇస్తాను. దానికి ఎన్నాళ్లలో ఎగరడం నేర్పగలవు అని అడిగాడు. రమణ ఆశ్చర్యంగా, చేప నీటిలో పుట్టింది, అది ఈదగలదు, కాని ఎగరగలదా అన్నాడు. గోవర్ధనం, ఈ మాత్రం తెలుసు కదా, అవసరాన్ని బట్టి చేప నీటిలోంచి అంతెత్తు ఎగిరిపడగలదు కూడా. అయినా దానికి ముందు బాగా వచ్చేది ఈత మాత్రమే. నువ్వు వ్యవసాయంలో పుట్టి పెరిగావు, ఎంతో అనుభవం సంపాదించావు. అందులో రాణించకుండా ఇతరత్రా రాణించగలవా అన్నాడు. రమణకు తన తప్పు తెలిసింది. అప్పట్నుంచి వాడు వ్యవసాయాన్ని శ్రద్ధగా చేస్తూ అందులో రాణించేక వ్యవసాయంతో పాటు కొన్ని వ్యాపారాల్లోనూ రాణించాడు. రైతు నీటిలో చేప వంటి వాడని అప్పటికి వాడికి బాగా అర్థమైంది. కథ సమాప్తం.